Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మళ్ళీ మీ ముందుకి ఇంకొక వన్ బై త్రీ డ్రెస్తో మీ ముందుకు వచ్చేసానండి. సో ఆ డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. దీ ఇది ఈ డ్రెస్ స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే నేను ఫుల్ అయితే తీయలేదండి, ఓన్లీ నెట్ వర్క్ మాత్రమే కటింగ్ వీడియో తీశాను. మీకు ఎవరికైనా కావాలి అని మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఈ డ్రెస్ ఈ డ్రెస్ లుక్ ఎలా ఉందో చూద్దాం. వన్ బై త్రీ అండి. ఇదిగోండి, జిమ్మీచూ శారీ అంటాం కదా, స్పేస్ సిల్క్. ఇది శారీ ఓవరాల్గా అంబ్రెల్లా కట్టుతో నేను ఇలాగా కుట్టు అనేది వేసేసాను. ఈ డ్రెస్ పైకి స్టార్ నెక్ పెట్టానండి, ఫ్రంట్ బ్యాక్ వచ్చి ఉక్సులు ఉంటాయి. ఈ డ్రెస్ పైకి నెట్ క్లాత్తో ఇలా కోటు వచ్చేలాగా కుట్టు వేసాను అనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, కోటు వచ్చేలాగా కుట్టు వేసాను. మనకు మామూలుగా డ్రెస్ ప్లెయిన్గా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈ నెట్తోనైనా మనము ఇలాగా లుక్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నడుం దగ్గర వరకు మాత్రమే ఇలా ఉక్సులు వస్తాయండి. ఇలా నడుం దగ్గర వరకే ఉక్సులు అనేది వస్తాయి. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఒకవేళ మీకు ఏదన్నా లూజు అనిపిస్తే బ్యాక్ సైడ్ ఈ నెట్ క్లాత్కి చిన్న థ్రెడ్స్ అనేది ఈ విధంగా పెట్టేశాను అనమాట. కనిపిస్తుంది కదా, ఇదండి డ్రెస్ లుక్. దీనిపైకి ఇప్పుడు ఈ నెట్ డ్రెస్ తీసేస్తాం. ఈ పైన కోటు ఏదైతే ఉందో ఈ కోట్ అనేది ఈ విధంగా తీసేసి దీనిపైకి ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది మొత్తం నెట్ అనమాట. లైనింగ్ లేకుండా నెట్తో ఇలా కోట్ అనేది కుట్టు వేసేసాను. ఇక్కడ చూడండి, ఇదే డ్రెస్ పైకి ఇది రెండవది, ఇది ఇక్కడికి ఇలా వస్తుంది. ఈ మధ్యలో బెల్ట్ వస్తుందండి. డ్రెస్ వేసుకున్న తర్వాత ఇలా బెల్ట్ వస్తుంది. యాక్చువల్లీ ఈ బెల్ట్ వేరండి, ఈ డ్రెస్ది కాదు, ఇది వేరే డ్రెస్ది. జస్ట్ మీకు చూపించడం కోసము ఇలా పెట్టి చూపిస్తున్నాను. ఇలా నడుం దగ్గర బెల్ట్ వస్తుంది అనమాట డ్రెస్ మొత్తం వేసుకున్న తర్వాత. హ్యాండ్స్ దగ్గర లోపల హ్యాండ్స్ ఏమి ఉండవు ఈ క్లాత్కి అయితే. ఇలాగా కరెక్ట్గా హ్యాండ్ మీదకి వచ్చినప్పుడు పూస అనేది ఇలా కుట్టు వేసాను అనమాట.
నెక్కుకి కుందన్స్ని ఇలా డిజైన్ చేసేసాను, అంటించేసాను. చాలా బాగుంటుంది లుక్ కూడా. ఇదిగోండి, ఇది రెండవ కోటు. ఈ నడుం దగ్గర ఏంటంటే మనకి బెల్ట్ పెట్టాము అంటే కరెక్ట్గా వస్తుంది. అది వేసుకొని పెడితే ఆ లుక్ వేరే ఉంటుంది. ఇది రెండవది. సేమ్ ఇదే డ్రెస్సు ఇంకొకటి కూడా కుట్టానండి నేను. ఇదిగోండి, సేమ్ ఇదే డ్రెస్సు. ఈ క్లాత్ నేను విడివిడిగా చూపిస్తాను చూడండి. ఇది ఫ్రాక్, ఇది నెట్, డ్రెస్ పైకి వేసుకునేలాగా ఇది నెట్. సేమ్ ఇందాక చూపించాను కదా, దీనికి ఇంకా నేను పూసలు అది ప్రిపేర్ చేయలేదండి.
ఈ డ్రెస్ లుక్ ఎలా ఉంటుందో నేను మీకు థంబ్నెయిల్లో పెడతానండి. అయితే నేను ఇక్కడ హ్యాండ్స్ దగ్గర, నెక్ దగ్గర కొన్ని మార్పులు చేశాను. ఫైనల్గా లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మోడల్ వీడియోస్ అంటే డ్రెస్సులు ఇంకా మీకు కావాలి అనుకుంటే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.